ఈరోజు ముఖ్యంగా వాస్తులో మనం చాలా ముఖ్యమైన విషయాన్ని తెలుసుకుంటున్నాం. అదేమిటంటే, మనం నైరుతిలో టాయిలెట్స్ పెట్టవచ్చునా? నైరుతి అంటే ఇక్కడ ఎన్ని నైరుతులు ఉంటాయి అనే విషయం చాలామంది గమనించడం లేదు. నైరుతులు మూడు ఉంటాయి. ఏమేంటవి అంటే, మరి ఒకటి పడమర నైరుతి, రెండు నైరుతి, మూడు మరి దక్షిణ నైరుతి అనేటువంటి మూడు ఉంటాయి. ఇదిగో ఇది 1 పడమర నైరుతి, 2 నైరుతి, 3 దక్షిణ నైరుతి. అయితే ఈ నైరుతిలో టాయిలెట్స్ ఉండకూడదు. అవి ఎలా ఉండకూడదు అంటే, నైరుతిలో ఇక్కడ చూపించిన విధంగా ఈ విధంగా ఉండకూడదు. ఎలా మరి ఇలా లేదా ఇలా ఉండకూడదు, అలాగే ఇలా లేదా ఇలా ఉండకూడదు. అలా నైరుతిలో టాయిలెట్లు ఉన్నట్లయితే మనం చాలా ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుంది, అనేక సమస్యల్ని ఎదుర్కోవాల్సి వస్తుంది. కాబట్టి కేవలం నైరుతిలో టాయిలెట్లు పూర్వపు రోజుల్లో ఉండేవి, పూర్వపు రోజుల్లో పెట్టేవాళ్ళు. కానీ ఆ రోజు శాస్త్రం మరి దాన్ని పరిశీలన అంతగా అభివృద్ధి జరగలేదు. విశ్వకర్మలు తెలియజేశారు. ఈ విశ్వకర్మలు తెలియజేసిన తర్వాత, అది గ్రహించిన తర్వాత ఇప్పుడిప్పుడు ఈ నైరుతిలో ఒక 7-8 సంవత్సరాల నుంచి నైరుతిలో ఉండరాదు అని తెలియజేస్తున్నారు. అనుభవంలో కూడాను చాలా చెడు ఫలితాలు వస్తున్నాయి. దాంట్లో ఏం తెలియజేశారంటే, మామూలుగా నైరుతిలో గనక టాయిలెట్స్ ఉన్నట్లయితే అనేకమైనటువంటి అనర్థాలని మనం ఎదుర్కోవాల్సి వస్తుంది. చాలా ముఖ్యమైనటువంటి భాగం అది. ఆ భాగంలో గనక టాయిలెట్స్ కనుక ఉన్నట్లయితే మనము ఏమి కేవలం నైరుతిలో మాత్రమే టాయిలెట్స్, ఇక్కడ మూడు అన్నాను, మూడు నైరుతులు కాదు, నైరుతి మాత్రమే. నైరుతిలో కనుక టాయిలెట్స్ పడ్డట్టయితే మనం కుటుంబ సంబంధాలు అంటే కుటుంబ సభ్యులతోటి కానీ, లేదా ఫ్రెండ్స్ తోటి కానీ, లేదా ఇతర బంధువులతోటి కానీ సంబంధాలు దెబ్బతింటాయి, ఐక్యత ఉండదు, మనస్పర్ధలు కలుగుతాయి. అలాగే జీవితంలో అస్థిరత్వం ఏర్పడుతూ ఉంది. అంటే మనం ఒకటి అనుకుంటాం, ఒకటి చేస్తాం. ఒక స్థిరత్వం, ఒక ఐడియా, మంచి ఒక ఆలోచనలో ఉండం.
అంతేకాకుండా మన నైపుణ్యాలను మనం చక్కగా ఉపయోగించుకోలేము. మనకి తెలివితేటలు ఉంటాయి, కానీ దాన్ని ప్రాపర్గా ఉపయోగించుకోలేము. ఉత్తనే మోసపోతాం, ఉత్తనే లొంగిపోతాం. ఎందుకని? ఉత్తనే బోల్తా పడిపోతాం. ఎందుకని? నైరుతి టాయిలెట్ ప్రభావం. ఈ మరణ ప్రమాదాలు, యాక్సిడెంట్స్ కావచ్చు, ఆత్మహత్యల ప్రేరణ కూడా జరగవచ్చు, అవకాశాలు ఉంటాయి. అంతేకాకుండా భార్యాభర్తల మధ్య కలహాలు ఉంటాయి. అవి ఎక్కువగా ఉండొచ్చు, తక్కువ స్థాయిలో ఉండొచ్చు, ఏ దానికైనా దారి తీయచ్చు. జీవితంలో సంపాదన అనేది పెరగటం చాలా కష్టంగా ఉంటుంది, ఆషామాషిగా ఉండదు. ఎందుకంటే ఉన్నవి అమ్ముకోవాల్సి వస్తుంది, అమ్ముకొని తినాల్సి వస్తుంది. జీవితంలో సంపాదన పెరగటం అనేది కష్టంగా ఉంటుంది, అందరి చేతిలో మోసపోతూ ఉంటాం. అంతేకాకుండా మందులకు మానని జబ్బులు కానీ లేదా దీర్ఘరోగాలు కానీ కలిగేటువంటి అవకాశాలు ఉన్నాయి. మరి ఇలాంటివన్నీ కూడా జరుగుతాయి కాబట్టి సాధ్యమైనంత వరకు మనం నైరుతిలో టాయిలెట్స్ నిషేధించడం మంచిది. దానికి రెమెడీ ఉంది, దానికి అది ఉంది, దానికి ఇది ఉంది అని అంటే మరి అంత మరి దాన్ని సీరియస్గా తీసుకోవాల్సిన అవసరం ఉంది. నైరుతిలో టాయిలెట్స్ అనేవి రెమెడీస్ కూడా అంతగా పని చేయవని నా యొక్క అభిప్రాయం. కాబట్టి ఈ విషయాన్ని గ్రహించిన ప్రతి ఒక్కరు కూడాను నైరుతిలో టాయిలెట్లు లేకుండా జాగ్రత్త పడతారని మరి నేను అభిప్రాయపడుతున్నాను. వాస్తు మీద నేను రెండు గ్రంథాలు రాశాను. ఒకటవ భాగము, రెండవ భాగము అనేటువంటి యొక్క రెండు గ్రంథాలు రాశాను. ఈ గ్రంథాలలో అనేక విషయాలను కూడా నువ్వు తెలియజేయడం అయింది. కాబట్టి ఎక్కడ ఏం వస్తువులు ఉంచాలి, ఎక్కడ ఏ వస్తువులు ఉంచకూడదు, ఏ విధంగా అమర్చుకోవాలనేటువంటి విషయాలు, వాస్తు విషయాలు, అనేక విషయాల్ని ఈ రెండు గ్రంథాల్లో పొందుపరచడం జరిగింది. కావలసిన వారు ఫోన్ ద్వారా సంప్రదించి ఈ గ్రంథాలను తెప్పించుకోవచ్చును. అంతేకాకుండా మరి ఈ యొక్క వీడియో చూసిన ప్రతి ఒక్కరు కూడా తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేస్తారని ఆశిస్తున్నాను.